హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అన్ ఏ వీడియోస్ చూసినా, ఎక్కడ ఏ టైలర్ని చూసినా కానీ ఫస్ట్ లైనింగ్ పీస్ని మెయిన్ పీస్కి గమ్మేసి జాయిన్ చేసేస్తున్నారు. సో దాని గురించి ఒక చిన్న క్లారిటీ ఇద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే చివరి వరకు చూసేయండి. అండ్ చాలా చిన్న ఇన్ఫర్మేషనే, బట్ మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే గమ్మేసి జాయిన్ చేయడం వల్ల మీ పని త్వరగా అయిపోవచ్చు, బట్ ప్రాక్టీస్ అనేది మీకు చాలా తగ్గిపోతుంది. అంటే చేయి తిరగడం అనమాట. ఎక్కడ కావాలంటే అక్కడ మనం చేతిని తిప్పుకోవడం అనేది మీకు ప్రాక్టీస్ అనేది తగ్గిపోతుంది. సో నేను గమ్మేసి జాయిన్ చేయొద్దు అని చెప్పట్లా, గమ్మేసి జాయిన్ చేసినా కానీ ఆ జాయిన్ చేసిన దాని మీద మీరైతే స్టిచ్ వేసుకోండి, అప్పుడు మీకు ప్రాక్టీస్ వస్తుంది. అండ్ నెక్స్ట్ టైం గమ్ము లేకుండా కూడా మీరు ఈజీగా జాయిన్ చేసేస్తాను అన్న ధైర్యం వస్తుంది. ఇది నేను సీనియర్స్కి అయితే చెప్పట్లేదండి, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను వాళ్ళ కోసం ఈ చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, క్లియర్ చేస్తాను. స్లోగా అయితే జాయిన్ చేసుకోండి, స్పీడ్గా జాయిన్ చేయమాకండి. ఎందుకంటే సీనియర్స్ అంటే కొంచెం స్పీడ్ స్పీడ్గా జాయిన్ చేసేస్తారు. నేనైతే మిషన్ని స్పీడ్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూలో నేను పెట్టి జాయిన్ చేసుకుంటాను. అండ్ కొత్తగా ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళైతే కొంచెం స్పీడ్ తగ్గించుకొని స్లోగా నెమ్మదిగా అది ఎక్కడైతే కర్వ్స్ ఉన్నాయో అవి సాగిపోకుండా నీట్గా జాయింట్ అయితే చేసుకోండి. మ్యాక్సిమం జాయింట్ చేసుకోవడం వల్లే మీకు ఎక్కువ ప్రాక్టీస్ అనేది బ్లౌజ్ మీద వచ్చేస్తుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి కుట్టాలి, ఏం చేయాలి అని. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, ఇది సీనియర్స్కి కాదు, ఎవరైతే కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నారో వాళ్ళ కోసమే. మీరు గమ్తో జాయింట్ చేసుకున్నా కానీ దాని మీద టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోండి, అప్పుడు మీకు ప్రాక్టీస్ అనేది మంచిగా ఉంటుంది అండ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది కూడా. అదైతే మర్చిపోకండి. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నా. వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. Thank you.